హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తెలుగువారి తొలి పండుగ tholiekadashi. ఈ tholiekadashi రోజు నేను ఏ ఏ ప్రసాదాలు చేసుకుంటున్నాను పూజకి అన్నది మీకు చూపిస్తా. ఎప్పుడు గోధుమ నూక హల్వా చేసేదానండి. ఈసారి మాత్రం పేలాపిండితో పేలాల పిండి నేను బెల్లం కలిపి నైవేద్యంగా చేసుకొని, నిమ్మకాయలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి పులిహార చేసుకుంటున్నాను. పితృదేవతలకు ప్రీతి కోసం పేలాల పిండి ఇక tholiekadashi రోజున మనం చేసుకుంటాం. చాలామంది ఈ రోజున పేలాల పిండిని తప్పగా తినాలి అంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల ఈరోజు మన పితృదేవతలను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటి ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకి లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగచేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఈ పేలాల పిండిని ఎలా తయారు చేసుకుంటామంటే, పేలాలు జొన్నలు అయితే వేయించి చేస్తారండి. నేను పేలాలే కొనుక్కొని వాటిని చక్కగా ఒక్కసారి వేయించి మిక్సీ పట్టుకొని దాంట్లో బెల్లము, తర్వాత కొంచెం నెయ్యి చుక్క, యాలకులు అవన్నీ కలిపి శుభ్రంగా పౌడర్ చేసుకున్నాను. దాంట్లో మనం కావాలంటే జీడిపప్పు, కిస్మిస్లు వేసుకోవచ్చు. నేను బెల్లంతో తయారు చేశానండి. వర్షాకాలం ఆరంభంలో వచ్చే ఈ tholiekadashi పండుగ రోజున పితృదేవతల పేరుతో పేలాల పిండిని తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఇది పంట పొలాల్లో కూడా తొలకరి వానలు కురిసే సమయంలో రైతులు ఈ పేలాల పిండిని చల్లుకుంటారు. వలన వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని వాళ్ళ విశ్వాసం. ఇంట్లో నిమ్మకాయలు మా చెట్టు ఉన్నాయని నిమ్మకాయ పులిహార అయితే పిల్లలకి చాలా ఇష్టమని చేశానండి. తర్వాత ఇలాగ పూజకు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంట్లో ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళు, అలాగే పులిహార, నిమ్మకాయ పులిహార, తర్వాత పేలాల పిండితో రెడీ చేసుకొని తర్వాత నేను పూజకైతే కూర్చున్నాను. ఈ tholiekadashi గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందు ఉంచుతాను, రండి. ఆషాఢ మాసంలో అన్ని పండుగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నుంచి తెలుగువారి పండుగలు మొదలవుతాయి. అందుకే తొలి ఏకాదశితో పండుగలు తోసుకొస్తాయని ఒక సామెత కూడా ఉంది. అంటే ఇక్కడ నుంచి వరుసగా పండుగలు వస్తూనే ఉంటాయి. జూలై 6వ తేదీ ఆదివారం tholiekadashi. ఈరోజు పర్వదినం కనుక ఈ tholiekadashi విశిష్టత ఏంటో, ఎలా జరుపుకుందామో తెలుసుకుందాం. మనకు ఒక ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholiekadashi అంటారు. దీనినే పేలాల పండుగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ 2025లో జూలై 6వ తేదీ ఆదివారం రోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజునే tholiekadashi జరుపుకుంటున్నాం. tholiekadashi నుంచే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకు రాత్రి సమయమని భావించే ఈ కాలంలో వచ్చే tholiekadashi రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని స్కంద పురాణం ద్వారా తెలుస్తోంది.
మకర సంక్రాంతి నుంచి 4 నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తయి ఇక్కడి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ఉపవాసాలు, పూజల పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఎలా పూజించాలి అని చూస్తే ఈ రోజు అత్యంత ప్రీతికరమైనది విష్ణుమూర్తికి. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలస్నానం చేసి శ్రీలక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజామందిరము శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించి తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో, తులసి దళాలతో, అక్షింతలతో శ్రీమన్నారాయణుని పూజించాలి. పులిహార, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటిపళ్ళు వంటి నైవేద్యాలు సమర్పించాలి. ఇంట్లో పూర్తయిన తర్వాత సమీపంలోని విష్ణాలయం దర్శనం చేసుకొని సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ పారాయణం చేసి రాత్రంతా భగవన్నామ స్మరణ చేస్తూ భారత భాగవత కథలు చదువుకుంటూ జాగరణ చేయాలి. అనంతరము మరుసటి దినము ద్వాదశి గడియలు ప్రవేశించగానే ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఉపవాస దీక్ష విరమణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపూర్ణ ఏకాదశి వ్రతం చేసిన ఫలితం వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మనకి లభిస్తుంది. ఆరోగ్యరీత్యా ఉపవాసం పూర్తిగా ఉండొచ్చు, లేదు మనం ఏదో ఒక విధంగా ఒక పండు, ఫలము, లేదు పాలు తీసుకోవచ్చు. నేనైతే నా ఆరోగ్యరీత్యా చాలా చాలా ఉన్నాయండి, ఆరోగ్యం బాగాలేదు కాబట్టి గోధుమ రవ్వతో నేను కొంచెం సొజ్జిలా పోసుకొని తింటాను. తొలి ఏకాదశి పండుగను మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకొని ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అలాగే ఈరోజు అందరూ కూడా విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు అష్టోత్తరము, వెంకటరమణమూర్తి అష్టోత్తరము, ఇలాగ మనకు ఎన్ని కావాలంటే మన ఓపికను బట్టి మనం చదువుకొని సాయంత్రం చక్కగా ఆలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. నిన్న నేను అనుకోకుండా మా బాబు ఇంటికి వచ్చానండి, కొంపల్లి వచ్చాను. ఇక్కడైతే ఈరోజు మా బాబు ఇంట్లో తొలి ఏకాదశి పర్వదినం విశేషం అంటే చాలా నాకు తోచిన విధంగా మా కోడలు నాకు ఎలా ఏర్పరిచిందో అలాగ దేవుడి గదిలో అన్నీ కూడా ఏర్పరచుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఓపిక ఉండి ఎంత దాకా ఉండగలనో అంత దాకా చక్కగా ఉపవాసం అయితే ఉంటాను. లేని సమయంలో శుభ్రంగా ఎర్రగోధుమ నూకతో సొజ్జిలా పోసుకొని తింటాను. ఏ పండుగ అయినా సరే ఏదైనా సరే మనకి అనువుగా మనం ఎంత దాకా చేసుకోగలం అన్నది చూసుకొనే చేసుకోవాలి. ఎందుకంటే మన ఆరోగ్య పరిస్థితి కూడా మనం చూసుకోవాలి కదా. అందుకే ఈరోజు తెల్లారగట్టే లేచి ఇంట్లో అన్నీ శుభ్రం చేసుకొని బయట ముగ్గు అవన్నీ పెట్టుకున్న తర్వాతే చక్కగా పూజకన్నీ ఉపక్రమించుకొని పూజకన్నీ రెడీ చేసుకొని ప్రసాదాలు చేసుకొని ఈరోజైతే నేను శ్రీనివాసంలో అంటే కొంపల్లెలో మా బాబు ఇంట్లో ఈరోజు పూజనైతే చేసుకున్నాను. ఓపిక ఎంతవరకు సహకరిస్తుందో తెలియదు. ఓపిక ఉన్నంత దాకా ఆ శ్రీమన్నారాయణుని జపం చేసుకుంటూ చక్కగా విష్ణు సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరము ఇవన్నీ చదువుకుంటూ ఆయన ధ్యాసలో ఉండాలి. ఎందుకంటే తొలి పండుగ తొలి ఏకాదశి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ భగవత్ నామస్మరణ చేస్తూ ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మ కూడా వాళ్ళు పెట్టుకున్నారండి, చాలా బాగుంటుంది. ఇదండి తొలి ఏకాదశి గురించి నాకు తెలిసిన సమాచారం. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ఉంటానండి. మీ పార్థ. లైక్ ఇవ్వడం మర్చిపోకండి.